అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి మనకు స్టేటస్ చెక్ చేసుకోవడానికి కొత్త ఆప్షన్ అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రేషన్ కార్డు ekyc చేసుకోవడానికి గత నెల ముప్పై ఒకటినే లాస్ట్ డేట్గా నిర్ణయించినప్పటికీ కూడా సర్వర్లు పనిచేయకపోవడం, ఇలా అనేక రకాల కారణాలు ఉండడం వల్ల ఏంటంటే ఈకేవైసీని ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు కూడా పొడిగించడం జరిగింది. మరి ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపు మనం ekyc చేసుకోకపోతే మనకు అంటే రేషన్ కార్డే రద్దయ్యే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అమ్మఒడి కానీ, అంటే తల్లికి వందనం కానీ, రైతు భరోసాగా, అన్నదాత సుఖీభవ కానీ, ఇలా మనకు ఉచిత సిలిండర్లు కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం అయితే ఉండదు ekyc చేసుకోకపోతే. మరి ekyc అనేది చాలా ఇంపార్టెంట్. మరి ekyc చేసుకోవడానికి గతంలో మనకు అంటే చెక్ చేసుకోవడానికి గతంలో మనకు ఆప్షన్ లేదు. మరి అన్ని రేషన్ కార్డుదారులు కూడా ekyc చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా గతంలో మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. తాజాగా ఇప్పుడు మీ ఫోన్లోనే మీరు ekyc status అంటే అయ్యిందా లేదా, సక్సెస్ అని ఉంటే మనకు అయినట్టు అనమాట. ఇక ఇక్కడ ekyc status దగ్గర సక్సెస్ అని ఉంటే మనకు ekyc అయిపోయినట్టు అనమాట. ఇక ఏపీ ప్రభుత్వం కొత్త ఆప్షన్ అయితే విడుదల చేసింది. ఇక మనం ekyc ఎలా చెక్ చేసుకోవాలి, ఇక ekyc చేసుకోకపోతే వచ్చే నష్టాలేంటి, ఇక అందరూ రేషన్ కార్డుదారులు కూడా ekyc చేసుకోవాలా, అలాగే మనము ఎక్కడికి వెళ్ళి ekyc చేసుకోవాలి అనే విషయాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, అలాగే ఇంపార్టెంట్ వీడియో కూడా మనకు రేషన్ కార్డులకు సంబంధించి. మరి ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఒకవేళ ఇప్పుడు మీరు చేసుకోకపోతే, అంటే మీ కుటుంబంలో నలుగురుండి నలుగురిలో ఒకరు ekyc చేసుకోకపోయినా కూడా మీకు ఆ ఒక్కరికి రేషన్ బియ్యం రాదు. అలాగే ఆ ఒక్కరికి రావాల్సినటువంటి పథకాలు ఏవి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ రేషన్ కార్డు ekyc అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి ఈకేవైసీకి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ను మనం తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా ఆపొద్దు. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. తప్పకుండా మీరు లైక్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ekyc అనే ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ రేషన్ కార్డుల ekycని రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా చర్యలు తీసుకుని ఎవరైతే ekyc లేనటువంటి రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డుల జాబితాను రేషన్ దుకాణాల డీలర్లకైతే ఇవ్వడం జరిగింది. అంటే విఆర్ఓ గారి దగ్గర నుంచి ఈ రేషన్ దుకాణాల డీలర్లకు ఈ యొక్క లిస్ట్ అనేది వెళ్ళడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ekyc చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కొంతమందికి ekyc అయ్యింది, కొంతమందికి ekyc కాలేదు. మరి ekyc చేసుకుని వారంతా కూడా ఒక జాబితా అనేది మనకు రూపొందించి రేషన్ దుకా రేషన్ దుకాణాల డీలర్లకైతే ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఆ రేషన్ కార్డు లిస్ట్లో ఎవరైతే ఉంటారో ekyc లిస్ట్లో వారు మాత్రమే రేషన్ దుకాణానికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులంతా కూడా, మీ కుటుంబ సభ్యులనే కాదు, మీ కార్డులో ఎవరికి ekyc అయ్యింది లేదో వారు వెళ్ళి వేలిముద్ర అనేది వేసి ekyc పూర్తి చేసుకోవాలి. మరి గత నెల ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చారు ekyc పూర్తి చేసుకోవాలని. కానీ సర్వర్లు పనిచేయకపోవడం, ఎక్కడికెక్కడ లబ్ధిదారులు ఉండిపోవడంతో మనకు మళ్ళీ కూడా ఈ నెల ముప్పై వరకు కూడా సమయాన్ని పెంచి ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియనైతే ఏపీ ప్రభుత్వం కొనసాగిస్తోంది. మరి ఈ విధంగా రేషన్ కార్డుల ekycకి సంబంధించి ప్రభుత్వం అయితే ఇక ఈ విధంగా మనకు ఈ నెల ముప్పై వరకు కూడా సమయం ఇచ్చింది. మరి రేషన్ కార్డుల ekyc చేసుకోకపోతే మనకు చాలా నష్టాలు ఉన్నాయి. రేషన్ కార్డు రద్దు అవడమే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయని చెప్పి, అంటే ప్రభుత్వం ఏదైతే తల్లికి వందనం కానీ, పిల్లలకు అలాగే మహిళలకు ఉచిత సిలిండర్లు కానీ ఇలా కొన్ని పథకాలను అయితే ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి ఇచ్చారు. మరి సూపర్ సిక్స్ పథకాలు రావన్నమాట. మరి దీనికి సంబంధించి కూడా మనం చాలా జాగ్రత్తగా ఈ నెల చివరి లోపు మనం ekyc అనేది కంప్లీట్ చేసుకోవాలి. మరి మేము అసలు మాకు రేషన్ డీలర్లు చెప్పడమే లేదు, మాకు కొంతమంది ఏంటంటే అసలు మాకు రేషన్ కార్డు ekyc లిస్ట్లో మా పేరుందో లేదో కూడా మాకు తెలియట్లేదు, రేషన్ డీలర్లు అసలు మాకు చెప్పడమే లేదు, మరి మాకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎలా మేము ekyc చేసుకోవాలి, మరి మాకు ఆప్షన్ ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది సబ్స్క్రైబర్స్ అడగడంతో నేను ఒక మీకోసం అయితే ఒక ప్రత్యేకమైనటువంటి కొత్త ఆప్షన్ తీసుకొచ్చాను. మీ ఫోన్లోనే మీరు ekyc స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ekyc అవసరం లేదు, ఆల్రెడీ కొంతమందికి అయిపోయింది. ఒకవేళ ekyc కాని వారు ఎవరైనా ఉంటే వారికి నేను ఇచ్చే లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి ekyc ఉందా లేదా. ekyc status దగ్గర సక్సెస్ ఉంటే మీకు అయిపోయినట్టు, లేకపోతే పెండింగ్ అని ఉంటే మీకు ekyc కానట్టు. అప్పుడు మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి ఆప్షను ప్రభుత్వం నుంచి వచ్చింది. వెంటనే వచ్చిన వెంటనే కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. మీరు వెంటనే ఏం చేస్తారంటే వెంటనే ఈ యొక్క రేషన్ కార్డు ekycకి సంబంధించి మీరు మీ ఫోన్లో ఓపెన్ చేసుకోండి. గూగుల్లోకి వెళ్ళి ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆప్షన్ అయితే వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీరు రేషన్ కార్డు ekyc status అనేది తెలుసుకోవచ్చు. నేను మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తాను. దాని ప్రకారం మీరు ఈ రేషన్ కార్డు ekyc అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, చాలా ఇంపార్టెంట్. మీకు లైక్ చేసి పెట్టుకోవడం వల్ల మీరు ఎప్పటికైనా పనికొస్తుంది మీకు ఈ వీడియో. మళ్ళీ కూడా లైక్డ్ వీడియోస్లోకి వెళ్తే మీరు చూడొచ్చు. కాబట్టి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కూడా చూడండి. ఇప్పుడు మనం లైవ్ వీడియో చూద్దాం. ఆ విధంగా చెక్ చేసుకుని ekyc అయ్యిందా లేదా మీరు కనుక్కోండి. ఇక ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇక్కడ మీరు ఈపీడిఎస్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మెయిన్ ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది కదా పైన, ఆ డాష్ బోర్డు పైన మీరు క్లిక్ చేయండి. నేను ఇక్కడ మీకు జూమ్ చేస్తాను, జూమ్ చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. జూమ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని చెప్పేసి. మరి ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ పైన మనం క్లిక్ చేసుకోవాలి. ఇక ekyc చేసుకోకపోతే అనేక ఇబ్బందులు వస్తాయి. మరి రేషన్ కార్డు రద్దు అవడమే కాకుండా రేషన్ కార్డుతో పాటుగా మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి నెల వచ్చే రేషన్ బియ్యం రాదు, అలాగే మిగిలినటువన్నీ కూడా రావు. మరి దానిపైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇంకో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు స్టేటస్ ఆఫ్ ఏపీడిఎస్ అప్లికేషన్ అని వస్తుంది. అలాగే ఇక్కడ మనం రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మరి రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే కాదు, రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. మరి నేను ఆల్రెడీ పెట్టుకున్నాను ఆ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ నేను ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా, ఈ క్యాప్చా అనేది మనం మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి క్యాప్చా అనేది ఎంటర్ చేసేయండి. క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే ఇక్కడ లాస్ట్లో మనకు సెర్చ్ అనే ఆప్షన్ ఉంది. మరి ఆ సెర్చ్ ఆప్షన్ పైన కూడా మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఇది కొత్త ఆప్షన్ అన్నమాట. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆప్షన్ ఇవ్వలేదు. మన ఛానల్లోనే మొదటగా నేను చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ekyc status ఉంది కదా, అంటే ఈ రేషన్ కార్డులో ముగ్గురు మెంబర్స్ ఉన్నారు. ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి ముగ్గురు మెంబర్స్కి కూడా ekyc success అయిపోయింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ekyc మీకు సక్సెస్ అయిపోయింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ekyc పూర్తయిపోయింది అనమాట. ఒకవేళ ఇక్కడ ekyc స్టేటస్లో పెండింగ్ అని కనుక ఉంటే మీరు ఇక్కడ ekyc చేసుకోవాల్సి ఉంటుంది. పెండింగ్ అని ఉంటే, పెండింగ్ లేకపోతే మీకు ఇబ్బంది లేదు, మీరు మీరు ఇబ్బంది లేకుండా అయిపోతుంది అనమాట. ఒకవేళ పెండింగ్ అని ఉంటే మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలుసుకొని మీ పేరు ఉంటే కనుక అక్కడ ekyc ఇక్కడ పెండింగ్ అని ఉంటే అక్కడికి వెళ్ళి మీరు వేలిముద్ర అనేది వేసి పెండింగ్ మీరు పెండింగ్ ఉన్నటువంటి ekycని కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా చేసుకోండి.